హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని నేను ఆశిస్తున్నాను. ఆ బాగుండాలి కూడా. ఇక్కడ నేను బ్లౌజ్ నేర్చుకోవడానికి వచ్చానమాట. నాకేమీ అర్థం అవ్వట్లేదు, తికమక తికమక గజిబిజిగా ఉంది అనమాట. చాలా కన్ఫ్యూజ్ అంటే కన్ఫ్యూజ్గా ఉంది. నేను ఆ ఫస్ట్ డేలోనే అన్నీ చేసుకుని వెళ్ళిపోయారు, కానీ ఒకటి అర్థం అవ్వలేదు. నెలకి ఎంత నేను మాట్లాడేశాను, కానీ నాకు నిద్ర ఉండట్లేదు. మళ్ళీ ఫస్ట్ కదే నాకు నిద్ర ప్రాబ్లం అయిపోతుంది. కానీ ఇక్కడ రెండు గంటలు నేర్పిస్తారు, గంట కన్నా ఇంకో గంట బాగా నేర్పిస్తారు, తెలిసిన వాళ్ళు అనమాట. ఇంట్లో వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారు, నేర్చుకో కొద్దిగా నీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి నేర్చుకున్నాను. చిందరవందరంగా చేస్తాను, కొంచెం కొంచెం నీట్గా సర్ది పెట్టాను మీకు చూపిద్దామని. అవి ఎలా చేసానో చూడండి. బ్లౌజ్ తెచ్చాను కానీ ఆ బ్లౌజ్ ఇది మూడో రోజో రెండో రోజో తెలీదు, వచ్చాను కానీ ఆవిడ ఫస్ట్ కట్ చేసింది రెండు రోజులు అని చెప్పేసి అన్నారు. చూడండి నేను ఎలా ఎలా కట్ చేశాను చూపిస్తాను. ఇదిగోండి నేను ఇలా కట్ చేశాను, చిందరవంద చిందరవంద అయిపోయింది. నేను ఇంకా ఇంకా ఇలా నీట్గా పెట్టాను వీడియోకి బాగుండాలని చెప్పేసి. అది నా బ్లౌజు, నా బ్లౌజు తగ్గట్టు ఇవన్నీ కట్ చేశాను. ఇలా చెప్పాలి, ఇలా చేయాలి, అలా చేయాలన్నది. సో ఇక్కడ ఒక మిషన్ ఉంది, అదిగోండి కనిపిస్తుంది కదా మీకు, అదిగో అది మిషన్. అక్కడే నేను నేర్చుకోవాలి, అక్కడే కుట్టాలి నా జాకెట్లని. నేను ఇవన్నీ నేను కట్ చేసిన పేపర్లు. ఇప్పుడు ఇదిగో మళ్ళీ టైం లేదు, టైం హాఫ్ అన్ అవర్ ఉంది. ఇది ఒక పేపర్ మళ్ళీ ఇది ఒకసారి, మళ్ళీ ఆ జాకెట్ మీద ఒకసారి అని కుట్టాలన్నమాట. అదే కుట్టాలంటే కట్ చేయాలి. ఇది నా సిజరు, నా చాక్ పీస్. ఇవి ఆల్రెడీ ఒక చిన్న చాక్ పీస్ అయిపోయింది, మీకు చూపిస్తాను చూడండి. చాక్ పీస్ జూమ్లో పెడతాను, అదిగోండి చాక్ పీస్. ఇది రెండో చాక్ పీస్. నాకేం అర్థం అవ్వట్లేదు కానీ బా నాకు కొద్దిగా అనేది బాగానే అర్థమవుతుంది, రెండోసారికి వచ్చేసరికి అర్థం అవ్వట్లేదు. చూసారు కదా అది సంగతి. బ్లౌజ్ వచ్చేసరికి ఏక్ మహీనా మే ఆతా మీకు పక్కా చెప్తున్నారు, మీకు ఒక నెల రోజులు వచ్చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అందరూ అడుగుతున్నారు నేను నల్లపూసలు వేసుకుంటున్నానా లేదా వేసుకోవట్లేదు అని చెప్పేసి. నల్లపూసలు అనేది నేను కొద్దిగా అంటే ఎలా అంటే ఇలా హైడ్ చేస్తాను, అంటే హైడింగ్ ఏం కాదు కానీ ఎక్కువ కనిపించదు నా నల్లపూసలు. ఎక్కువ టీ షర్ట్స్ వేయడము, లేకపోతే నెక్ అవి సంబంధించినవి అవి వేయడము, చున్నీ వేసుకోవడం కనిపించవు. నా ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు, ఇలా అన్నానని చెప్ వీడియోలో అనేసాను కదా, ఇప్పుడు వీడియో చూసి నా నాకు వాట్సాప్లో మెసేజ్లు వచ్చేస్తాయి. ఇంకా పేర్లు అయితే తీయలేదు కాబట్టి ఎక్కువ గొడవ చేయరు, ఎందుకు ఇలాగ అన్నా మమ్మల్ని అనుకుంటారు కదా అని అంటారు. సో పేర్లు అయితే చెప్పలేదు, మీరు కోపం అవ్వకండి, సరేనా? అయితే నేను కుట్టు మిషన్ నేర్చుకుంటున్నాను, ఎవరు చెప్పలేదు అనుకోవద్దు. ఎవరు మళ్ళీ నాకెందుకు చెప్పలేదు నాకెందుకు చెప్పలేదు అని మళ్ళీ మేము మెసేజ్ చేయొద్దు వాట్సాప్లో. ఇది యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నాను కాబట్టి నేను నా సబ్స్క్రైబర్ల వారికి చెప్తున్నాను. మీరు కూడా చూస్తున్నారని తెలుసు, అందుకే మిమ్మల్ని కూడా ఇంక్లూడ్ అయ్యి చెప్తున్నాను అనమాట. నేను ఇన్స్టా స్టోరీలో కూడా ఏం పెట్టట్లేదు, నాకు నిద్ర ఉండట్లేదు, పడుకుని పోతున్నాను. అలా పనిచేసి తినేసి పడుకుని పోతున్నాను అనమాట. ఏం జరిగినా కూడా మళ్ళీ చెప్పలేదని అనొద్దు. వాట్సాప్లో లేట్గా రిప్లై వస్తాను, దాన్ని కూడా మీరు రియాక్ట్ కావద్దు, ఓకేనా? Bye bye, Tata.